కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తి చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 2000 రూపాయల పెన్షన్ వస్తా ఉంది. 10 రెట్లు మీకు ఎక్కువ పెరిగిపోయింది. ఈరోజు ముసలి వాళ్ళు 2000 తీసుకుంటే ఎంత ధైర్యంగా ఉన్నారంటే అంత ధైర్యంగా ఉన్నారు. కోడళ్ళు బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు అత్తలు. ఎక్కడ ఏమి ఇబ్బంది రాకుండా, అత్త ఏమన్నా కోపడుతుందేమో, కోపడితే మళ్ళీ ఇంట్లోంచి పోయి ఇంకో కొడుకు దగ్గర పోతుందేమో, ఇంకో బిడ్డ దగ్గర పోతుందేమో అని భయపడి అత్త కోడళ్ళు బ్రహ్మాండంగా హారతి పట్టుకొని చూసుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఇంకా ధైర్యం ఇస్తున్నారు చంద్రబాబు, రేపు 3000 చేస్తా ఉన్నాం పింఛను.
పసుపు కుంకుమ సొంతం పుట్టింటోళ్ళే పెట్టలేని పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. అటువంటిది చంద్రబాబు నాయుడు మీకు పెద్ద అన్నలాగా, ఒక తమ్ముడిలాగా ప్రతి మహిళ సంతోషంగా ఉండాలా, ఆ కుటుంబంలో మహిళ సంతోషంగా ఉంటే ఆ కుటుంబం బాగుంటుందని పసుపు కుంకుమ కింద 2 విడతలు ఇచ్చినాడు. ఇప్పుడు ఒక విడత కాదు, 2 విడతలు ఇచ్చినాడు. ఇక మీదట ప్రతి సంవత్సరం మీకు పసుపు కుంకుమ ఇస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి గ్రామము ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాం. ఎక్కడ ఒక్క సందులో బ్యాలెన్స్ లేకుండా సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. ఈ 2 సంవత్సరాల్లో చేసుకున్నాం ఇవన్నీ కూడా మనం. 3 సంవత్సరాలు మనకంటే ముందు అధికారం వెలుగబెట్టాడు. ఏమి సంకనాపుతున్నాడు ఆ రోజు ప్రజలకు సేవ చేయకుండా ఈ రోజు వచ్చి మన సేవ చేస్తాడంట. మనకు పొలాల మీద ఆధారపడే రైతులము, రైతు కూలీలం. ఏదైతే మనం సిద్ధాపురం సాధించుకున్నామో ఆ సిద్ధాపురం ఈ 5 గ్రామాలకు కూడా సిద్ధాపురం నుంచి నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంది. దానికి సపరేట్గా ఒక తూము ఏర్పాటు చేస్తే 5,000 ఎకరాలకు మనకు నీళ్లు పారుతాయి, ఇవ్వండి సార్ అని అడిగితే ఆ రోజే ఇస్తాను తప్పకుండా అని మాట ఇచ్చినాడు ఆయన మనకు. ఇప్పుడు దాన్ని శాంక్షన్ కూడా చేసేసినాడు, తొందరలోనే ఇంజనీర్లు దానికి సంబంధించిన అలైన్మెంట్స్ అన్ని చేసి ఎస్టిమేషన్స్ కూడా సబ్మిట్ చేస్తా ఉన్నారు. మీ ఊర్లో మీ పొలాల్లోనే మీ పనులు చేసుకుంటా ఉన్నారు. అందరూ కూడా మీ పొలాలలోనే నీళ్లు పారుతాయి. ఈ గ్రామం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. ఇదే కాకుండా రాబోయే కాలంలో ఎవరికైతే పొలాలు లేవో, పొలాలు లేని వాళ్ళకు కూడా ప్రభుత్వం తరపు నుంచి పొలం కొంటాం, కొని పొలం లేని వాళ్ళకు కూడా పొలం ఇస్తాం. ఏం గుర్తమ్మా? సైకిల్ గుర్తు మీద మీ 2 ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించి బయట నుంచి వచ్చే వాళ్ళని బయటికి తరిమేసి మళ్ళీ ఇక్కడ రాకుండా మళ్ళీ ఈ పక్క చూడకుండా పంపించేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకొని మీరందరూ సుఖ సంతోషాలతో ఉండేటట్టు మంచి పరిపాలన తెచ్చుకుందాం. చంద్రబాబు నాయుడు గారు అందరికీ అన్ని చేస్తారు. ముస్లిం మైనార్టీస్కి, ఎస్సీలకి, బీసీలకి ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇక రేపు పొద్దున మీ పిల్లలకు, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళైతే 1,00,000 రూపాయలు కూడా ఇవ్వబోతున్నాడు మళ్ళీ.